ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ సువర్చలా సమేత పంచవక్త్ర సుందర హనుమతే నమః. ఈరోజు ధర్మకీర్తి చరిత్ర. ఇందులో స్వప్న హనుమన్ మంత్ర ప్రభావం గురించి తెలుసుకుందాం. పుణ్యపురుషులకు నిలయమైన మోక్షలక్ష్మికి పతాక వలె ప్రసిద్ధికెక్కిన కాశీపట్టణమునందు ధార్మికుడు అని ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు చతుర్వేదములు సమగ్రముగా చదివినాడు. సదాచార సంపన్నుడు, కడుపేదవాడు అయినను స్వధర్మము విడువక ఉన్నదానితో తృప్తిపడుతూ సాంసారిక జీవితము గడుపుతూ ఉన్నాడట. కాశీపట్టణమున గంగానదికి పశ్చిమముగా కేదారేశ్వర వాటిక ఉన్నది. దానికి దక్షిణ భాగమున రామవాటిక కలదు. అందు సీతారాముల శిలా విగ్రహములు సర్వజన నయనానందకరముగా ఉంటాయట. సీతారాములున్న చోట హనుమంతుడు లేకుండా ఉండునా? వారికి పురోభాగమున భక్తుల సర్వసంకటములను బాపుచూ నిరంతర రామధ్యాన తత్పరుడై ఆంజనేయుడు ఉండెను. ధార్మికుడు ఆ రామవాటిక యందు నివసిస్తూ సీతారామాంజనేయులను సేవిస్తూ ఉన్నాడట. కొంతకాలము గడిచిన పిమ్మట భగవత్ సేవా మహిమ వలన ఆ బ్రాహ్మణుడుకు ఒక పుత్రుడు కలిగెను. పుత్రజనన వార్త వినగానే ధార్మికుడు నాకిక పున్నామ నరకము లేదు అని ఎంతో సంతోషపడినాడట. యముని పట్టణమున 21 మహానగరములు కలవు. జీవులు ఏ ఏ పాపములు చేసినారో ఆయా పాపములకు తగిన నరకములు అనుభవిస్తూ ఉంటారు. ఆ 21 నరకములలో పున్నామ నరకము ఒకటి. పుత్ర సంతానము కలగని వారు ఈ నరకమును అనుభవిస్తారు. సుతునకు పుత్ర శబ్దము కలదు. ఆ శబ్దమునకు అనేక అర్థములు ఉన్నవి. పున్నామ నరకము నుండి పితరులను తప్పింపజేయువాడు గనుక సుతునకు పుత్ర శబ్దము కలిగినది. తండ్రికి పుత్రుడు జన్మించగానే ఆనందము కలగదు. ఆ పుత్రుడు గుణవంతుడై సకల జనులతో కొనియాడబడినప్పుడు తండ్రి సంతోషపడును అని సుమతీ శతకాకారుడు వచించినట్లు ఆ బ్రాహ్మణుడు పున్నామ నరకము తప్పిపోవును గాని ఇతడు గుణవంతుడై మా వంశమునకు ఖ్యాతి తెచ్చునా అని ఆందోళనలో పడ్డాడట. కానీ వెంటనే కుమారునకు జాతకర్మ సంస్కారము చేసినాడు. 11వ దినమున శ్రీరామాంజనేయుల సమక్షముతో ఆ బాలునకు ధర్మకీర్తి అని నామకరణము చేసి పెద్దల దీవెనలు పొందినాడట. ధర్మకీర్తికి 7 సంవత్సరముల ప్రాయము వచ్చినది. గర్భాష్టమేబ్ధే కుర్వీత బ్రాహ్మణస్యోపనయనం అంటే గర్భధారణమైనప్పటి నుండి 8వ సంవత్సరమునందు బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేయవలెను. ఈ సూక్తిని అనుసరించి ధార్మికుడు ధర్మకీర్తికి ఉపనయన సంస్కారము చేసినాడట. తాను స్వయముగా సకల వేదములు శాస్త్రములు నేర్పించినాడట. ధర్మకీర్తి విద్యావంతుడుగా గుణవంతుడుగా ఖ్యాతి చెందాడు. నిత్యము తల్లిదండ్రులను సేవిస్తూ పెద్దలను గౌరవిస్తూ తండ్రిని ఆనందపరుస్తూ ఉన్నాడట. ధర్మకీర్తి వివాహ వయస్కుడు కాగానే సద్గుణవతియగు సుశీల అను కన్యారత్నంతో వివాహము జరిపినారు. పూజ్యులకు తల్లిదండ్రులను యవ్వనవతియగు భార్యను పోషించి సుఖపెట్టవలసిన భారము ధర్మకీర్తిపై పడినది.
స్వధర్మమును విడవక న్యాయముగా ధనము ఆర్జిస్తూ ఉన్నాడట. కానీ తాను సంపాదించిన ధనము కుటుంబమునకు చాలుటలేదు. వారి ఇంట దరిద్రదేవత తాండవం చేస్తూ ఉన్నది. ధర్మకీర్తి ఆ బాధను భరించలేకపోయినాడు. ఈ కాశీ పట్టణమున నా విద్యను గౌరవించి ధనమిచ్చు దాతలు లేరు. ఇక నేను మరి ఒక దేశమునకు వెళ్ళి ధనము సంపాదించుకొని వస్తాను అని నిశ్చయించుకొని తల్లిదండ్రులకు భార్యకు చెప్పకుండా ఒకనాటి రాత్రి ఇల్లు విడిచి వెళ్ళిపోయినాడట. తెల్లవారి కొడుకుని చూడక తల్లిదండ్రులు భార్య మిగిలి చింతిస్తూ ఉన్నారు. ఆ బ్రాహ్మణ బాలుడు అనేక పట్టణములు పల్లెలు అతిక్రమించి కొద్ది రోజులలో గోకర్ణ క్షేత్రమునకు వెళ్ళాడట. అక్కడ గోకర్ణేశ్వరుడు కలడు. ఆ ధర్మకీర్తి గోకర్ణేశ్వరుని సందర్శించి అనేక రీతుల స్తోత్రము చేసి తన్మయుడై ఈ విధంగా వేడుకున్నట్ట. ఓ పరమశివ, నేను ధనార్జనకై దూరదేశమునకు వచ్చినాను. ఇక్కడ భక్తవరదుడవగు నిన్ను చూచు భాగ్యము కలిగినది. నా జన్మ ధన్యమైనది. నిన్ను సేవిస్తూ ఇక్కడనే ఉంటాను అని విన్నవించి ఆ క్షేత్రమందు నివసిస్తూ ఉన్నాడట. ధర్మకీర్తి నిత్యము గోకర్ణేశ్వరుని పంచామృతములతో పరిమళ ద్రవ్యములతో రుద్రమంత్రములను పఠిస్తూ అభిషేకము చేస్తూ ఉన్నాడట. షోడశోపచారములతో పూజిస్తూ వివిధ స్తోత్ర పాఠములతో శ్రీ దేవదేవుని నుతిస్తూ ఉన్నాడు. ఈ విధంగా గోకర్ణేశ్వరుని సేవలో నిమగ్నుడై ధర్మకీర్తి తన తల్లిదండ్రులను భార్యను మర్చిపోయినాడు. బహుకాలము గడిచినది. తల్లిదండ్రులు పుత్రవియోగముకు దుఃఖిస్తూ అన్నపానీయములు వర్ణించి కృషించిపోయినారట. కాశీయాత్ర చేయుటకై వచ్చిన యాత్రికులతో, నాయనలారా, మీకు 16 ఏళ్ల వయసు గల బాలుడు ధర్మకీర్తి అని పేరు గలవాడు ఎక్కడైనా కనిపించాడా? అతడు మా కుమారుడు, మంచి గుణములు కలవాడు, వేదశాస్త్రార్థతత్వములు ఎరిగినవాడు. ఇంటి నుండి మాకు చెప్పకుండా వెడలిపోయెను. అతని ఎడబాటు సహింపలేకపోతున్నాము. మీకు మా కుమారుణ్ణి తెలిసిన ఎడల దయవుంచి చెప్పండి అని అడుగుతూ ఉన్నాడట. యాత్రికులు, అయ్యా, మీరు చెప్పుతున్న లక్షణములు గల బాలుడు మాకెక్కడా కనిపించలేదు అని సమాధానం చెప్పినారట. ఆ బ్రాహ్మణ దంపతులు నిరాశ చెంది పుత్రవియోగము భరింపజాలక గంగానదిలో దుముకోబోయిరి. ఆ సమయమునకు సుప్రసిద్ధ హనుమన్ మంత్రోపాసకుడగు సుతవుడు అను బ్రాహ్మణుడు వారి వద్దకు వచ్చి గంగలో దుముకడుకు కారణమేమి? వారితో, బ్రాహ్మణోత్తమ, మీరు దుఃఖింపవద్దు. మీకు కార్యసిద్ధియగు మార్గము చెప్తున్నాను వినుము. స్వప్నాఖ్య హనుమన్ మంత్ర ప్రసిద్ధ జగతాంత్రయే. హనుమన్ మంత్రములలో స్వప్నాఖ్య హనుమన్ మంత్రము ముల్లోకముల యందు ప్రసిద్ధమైనది. సమస్త కోర్కెలు తీర్చునట్టిది. ఆ మంత్రమును నిష్ఠతో జపించిన హనుమంతుడు వానర రూపములో గాని, బ్రాహ్మణ బాలుని వేషమున గాని, లేదా హనుమద్ రూపమును గాని మీకు స్వప్నమందు సాక్షాత్కరించి మీ పుత్రుని వార్త తెలుపగలడు. హనుమద్భక్తునకు కలలో వానర రూపము కనపడిన వేడల వెంటనే హనుమంతుని వలన మేలు జరుగును. ఇందు సందేహించవలసిన పనిలేదు. హనుమద్భక్తుడు కానివాడికి స్వప్నములో వానరాకారము కనిపిస్తే కీడు జరుగుతుంది. మీరు వానరము కనిపించిందని అనుమానించవద్దు. ఈ మంత్రము ఎందరో జపించి శుభస్వప్నములు పొందినారు. కావున నీవు కూడా నీ ధర్మపత్నితో ఈ మంత్రరాజమును వెంటనే స్వీకరింపుము, నేను మీకు ఉపదేశిస్తాను అని సుతవుడు చెప్పినాడట. ధార్మికుడు పరమానందముతో సుతవునకు నమస్కరించి, స్వామి, మా దుఃఖము పోగొట్టుటకై ఆ హనుమస్వామియే మీ రూపములో వచ్చినట్లు భావిస్తున్నాను. ఆ స్వప్న హనుమన్ మంత్రమును ఉపదేశించుము, మీరు చెప్పిన విధముగా జపిస్తాము అని వినమ్రుడై పలికినాడట. సుతవుడు వెంటనే ధార్మికునకు అతని భార్యకు విద్యుక్తముగా ఆ మంత్రరాజమును ఉపదేశించాడట. ఆ దంపతులు గురువును పూజించి రామవాటికలో వెంచేసి ఉన్న సంకట విమోచకుడు, శివస్వరూపుడు, భక్తుల యందు ఆదరము గలవాడు శ్రీరాముని ఎదుట అంజలిబద్ధుడై ఉన్న హనుమంతునకు నమస్కరించి ధ్యానించినారట. ఓ హనుమంత, భూత భవిష్యద్ వర్తమానముల యొక్క ముల్లోకములందలి వృత్తాంత విజ్ఞానమును, దూర శ్రవణ శక్తిని, దూరదృష్టిని, స్వప్నమును ప్రతినిత్యము నాకిమ్ము అని ప్రార్థించి, ఓం దూరదృష్టి దూరశ్రవణ సమాగతానాగత వర్తమాన సర్వలోక వృత్తాంత విజ్ఞాన హనుమన్ మహ్యం దేహి స్వాహ అని 40 అక్షరములు గల మంత్రరాజమును గురుభక్తి తత్పరులై హనుమంతుని హృదయం కమలమందు నిలుపుకొని పుత్రదర్శనాలాలసులై జపము చేస్తూ ఉన్నారట. ఈ విధముగా జపము చేయుచుండగా ఒకనాటి రాత్రి హనుమంతుడు బాలబ్రాహ్మణ రూపమున సూర్య సమానమగు తేజస్సుతో ధార్మికునకు స్వప్నములో దర్శనమిచ్చి ఇట్లన్నాడట. వత్సా లెమ్ము, నీకు మేలు కలుగుగాక. నీ పుత్రునికి బుద్ధిని ప్రేరేపించి తీసుకొని రాగలను. నీవు దుఃఖింపవద్దు. నేను హనుమంతుడను. నీ పుత్రుని వార్త తెలుపుటకై స్వప్నమున గోచరించితిని. మీ కుమారుడు ధర్మకీర్తి గోకర్ణ క్షేత్రమున రాత్రింబవళ్ళు శివపాదద్వయమును సేవిస్తూ సుఖముగా ఉన్నాడు. అతడు త్వరలో మీ వద్దకు రాగలడు అని చెప్పి క్షణములో అంతర్ధానము పొందినాడట. ధార్మికుడు వెంటనే లేచి స్వప్న వృత్తాంతమును గుర్తు చేసుకుని భగవద్ దర్శనమునకు పుత్రుని క్షేమవార్త వినినందుకు పరమానందభరితుడై భార్యను నిద్ర నుంచి లేపి స్వప్న వృత్తాంతము చెప్పాడట. ఆ మహాసాధ్వియు ఆ వార్త వినగానే ఆనందముతో పరవశించినది. హనుమంతుని మనసారా అనేక రీతులను నుతించినది. పిమ్మట ధార్మికుడు ఉదయమున తన బంధువులకందరకు రాత్రి జరిగిన స్వప్న వృత్తాంతమంతయు తెలిపెను. వారు ధార్మికునికి మిక్కిలి కొనియాడినారట. ఆ బ్రాహ్మణ దంపతులు హనుమంతుని సేవిస్తూ స్తుతిస్తూ పుత్రుని రాకకు ఎదురుచూస్తూ ఉన్నారట. గోకర్ణ క్షేత్రమున ధర్మకీర్తి ఆనాటి ప్రాతకాలమున మహాదేవునకు భక్తితో అర్చనము చేసి నుతిస్తూ ఉన్నాడు. భక్తవాత్సల్యపరుడగు పరమశివుడు ధార్మికుని ఎదుట ప్రత్యక్షమై, నాయనా ధర్మకీర్తి, నీ అవ్యాజమగు భక్తికి శ్రద్ధతో చేయు నీ అర్చనకు నేను పరమానందము చెందితిని. నా సేవలో నిమగ్నుడవై నీ ఆత్మబంధువులను కూడా మరచితివి. నీ తల్లిదండ్రులు నీ కొరకై దుఃఖిస్తూ ఉన్నారు. నీ భార్యయు నీ వియోగమును భరింపజాలక కుందుచున్నది. నీవు సత్వరమే ఇంటికి వెళ్ళుము. మీరు నివసించు రామవాటిక ఎందున్న హనుమంతుడును నేనే. ఆ హనుమంతునకు నాకు భేదము లేదు. నీవు ఆ హనుమంతుని సేవింపుము, సకల శ్రేయస్సులు పొందగలవు, తుదకు మోక్షమును కూడా పొందెదువు అని చెప్పి ఈశ్వరుడు అంతర్ధానము పొందెను. ధర్మకీర్తి శివ సందర్శనమునకు బ్రహ్మానందము పొంది శీఘ్రమే తన స్వస్థానమునకు చేరెను. సుతుని రాకకై ఎదురు చూస్తూ ఉన్న తల్లిదండ్రులు బిడ్డను చూడగానే దిగ్గున లేచి ఆలింగనము చేసుకుని ఆనందానుభూతి పొందినారు. పతిని చూడగానే భార్యయు సంతోషసాగరమున ఓలలాడినది. బంధువులందరూ సంతోషపడినారు. పిమ్మట బ్రాహ్మణ దంపతులు జీవితాంతము వరకు మిక్కిలి భక్తితో హనుమంతుని సేవిస్తూ సకల సంపదలు బడిసి సర్వభోగములు అనుభవించి తుదకు హనుమత్సాయుజ్యము పొందినారు. మైత్రేయ, నేటికి కాశీపురమందలి రామవాటికలో జపము, నమస్కారము, స్తోత్రము చేయు జనులకు హనుమంతుడు స్వప్నమున కనిపించి భూత భవిష్యత్ వర్తమానములు తెలుపుతూ ఉన్నాడు. ఇక హుంకార హనుమన్ మంత్ర ప్రభావమును గురించి రేపటి కథలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.